మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా, ఆదామవ్వలు తిన్న పండు ఏంటండి అని? చాలామంది అడుగుతుంటారు నన్ను. దాని గురించిన డీటెయిల్స్ పెద్దగా బైబిల్లో లేవు. దాని గురించి మనం తర్జన భర్జన పడిపోయాల్సిన అవసరం కూడా లేదు. కొన్ని దేవుడు ఆయన వెలుగులో తీసుకొచ్చాడు, కొన్ని అలా దేవుడు ఉంచాడు. అయితే ఆ పండు ఏంటి అంటే, చాలామంది బైబిల్ పండితులు నిర్ధారించింది ఏంటంటే, ఏ చెట్టు కింద అయితే వారు ఆ ఆకులు తీసుకుని కుట్టుకున్నారో బహుశా ఆ చెట్టు పండు అయి ఉండొచ్చు, అంజూరు పండు అయి ఉండొచ్చు అని చాలామంది బైబిల్ పండితులకు అభిప్రాయం. కానీ యూజువల్గా ఎక్కడైనా చిత్రపటాల్లో ఆదాము హవ్వలు తింటుంది యాపిల్ పండుగ చిత్రీకరిస్తారు, కానీ బట్ అది ఒక అంజూరు పండు అయి ఉండొచ్చు అని బైబిల్ పండితుల అభిప్రాయం. ఆ అంజూరపు ఆకులే ఏ చెట్టు కింద అయితే వాళ్ళు పాపం చేశారో ఆ ఆకులు తీసుకుని కప్పుకోవడానికి ప్రయత్నం చేశారు. పాపాన్ని కప్పుకోవడానికి మానవుడు చేస్తున్న ప్రయత్నాలు ఇవే. అంజూరపు కచ్చడాలు కట్టుకోవడం అంటే రకరకాల పుణ్యకార్యాలు, దాన ధర్మాలు, తపజపాలు, ప్రార్థనలు, అవి ఇవి ఇన్ని చేసి అంజూరపు ఆకులు కట్టుకుని నేను బాగానే ఉన్నానుగా, కప్పబడ్డాను కదా అని చాలామంది అనుకుంటున్నారు. కానీ అది నిజంగా పరిష్కరించబడిన సమస్య. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన పని ఏంటో తెలుసా? ఆయన ఈ లోకానికి వచ్చి శిలువలో మన కోసం మరణించడం ద్వారా ఆనాడు ఏదెను తోటలో ఒక చర్మపు చొక్కాయి తయారు చేయబడి, బహుశా ఆ జంతువు ఏంటనేది ఆలోచన చేస్తే గొర్రెపిల్ల అయి ఉండొచ్చు. ఎందుకోసం అంటే ఆ గొర్రెపిల్ల యొక్క చిత్రం పాత నిబంధనలు అనేక చోట్ల మనకు కనబడతా ఉంటుంది. ఆదిలో వధించబడిన గొర్రెపిల్ల ఆదాము హవ్వల యొక్క సిగ్గును మానాన్ని కప్పి ఆ చర్మపు చొక్కాయలు వారి మీద కప్పబడడం ద్వారా వారి పాపాన్ని దేవుడు కప్పినట్టుగా లేఖనంలో మనం చూసాం. That's what Jesus did on the cross of Calvary. ఆయన సిలువలో చేసిన పని ఏంటో తెలుసా? ఆయన మన కోసం చనిపోవడం ద్వారా మన పాపాన్ని సంపూర్ణంగా పరిష్కరించాలని యేసు ప్రభు ఆశించాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం. హల్లెలూయా.